హాయ్ హలో అందరికీ నమస్తే. పెసరపప్పు చారుని రెగ్యులర్గా కాకుండా కొద్దిగా చేంజ్ చేస్తూ ఇంకా మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాని రసాన్ని ఇందులోకి పోసేసి ఇలా పప్పు గుత్తితో గానీ స్పూన్ తో గానీ స్మాష్ చేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అది వేడిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు అలాగే 2 ఎండుమిర్చి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గించుకుంటే ఇవన్నీ కొద్దిగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా పల్చగా అవ్వడానికి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో మనకు కావాల్సినంత ఉప్పు కారం యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట, లేకపోతే పెసరపప్పు కదా దగ్గరికి అయిపోయి అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలా మంచిగా మసులుతున్న టైంలో కొద్దిగా ధనియాల పొడి కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్స్ యాడ్ చేసిన 2 మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండే పెసరపప్పు చారు రెడీ అయిపోయినట్టే. నిజంగా రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలిసేంత వరకు బాయ్.